ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారం, అందులో నాయకులు చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు, కొన్ని కమెంట్స్ ఎంత చీదరింపుగా ఉన్నాయి అంటే చివరికి చీదరింపు కూడా తూ నా బతుకు చెడ, వీళ్ళతో నేను పోటీ పడలేకున్నానని చెప్పి గ్లాస్ నీళ్ళల్లో మునిగి మరీ చేస్తుంది చీదరింపు కూడా. ఈ చీదరింపులతో పోటీ పడలేక అందులో చాలా ముందు వరుసలో ఉండడానికి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు శత విధాల ప్రయత్నం చేస్తున్న వ్యక్తి మాత్రం ఖచ్చితంగా షర్మిల గారే. అసలు ఎంత ఎంబ్రాసింగ్గా మాట్లాడుతూ ఉన్నారంటే మేడం గారు అయితే చివరికి వైఎస్ఆర్ పేరు ఛార్జ్ షీట్లో కాంగ్రెస్ చేర్చలేదు, సిబిఐ చేర్చలేదు, జగనే తన న్యాయవాది ద్వారా చేర్పించాడు, ఆ తర్వాత ఆయనకు బ్రహ్మాండమైన పదవి ఇచ్చాడు అని. ఇక దిగజారడానికి ఏమీ లేదు అన్న ప్రతిసారి మనం తప్పు, మనం రాంగ్ అని చెప్పి ప్రూవ్ చేసుకుంటూ మేడం ఎంత దిగజారాలో అంత దిగజారుతూనే ఉన్నారు అబ్బా, సీరియస్లీ. సరే, ఈ వ్యాఖ్యల మీద పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా అర్థమయ్యేటట్లు చెప్పారు. ఎవరికి అర్థం, షర్మిలకు అర్థమవడం అర్థం అవ్వకపోవడం కాదు, అంటే ఎక్కడ లేని అసూయ కుళ్ళుతోటమే ఆమె రగిలిపోతున్నప్పుడు ఈర్ష్య ద్వేషంతో మంచిది ఎక్కదు. బట్ చూసే వాళ్ళకైనా తెలియాలి, ఏం చేస్తాం, అంతా తప్పు తప్పు దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం వ్యాప్తి చెందుతూ ఉంటే దాన్ని అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు చేయడం కూడా గగనమైపోతున్నాయి. ఏం చేద్దాం, దాన్ని అడ్డుకట్ట వేయాలి తప్పదు మరి. దీని మీదనే అప్పుడు ఆ కేసు విచారించినటువంటి సిబిఐ అప్పుడు జేడీగా ఉన్నారుగా లక్ష్మీనారాయణ గారు వివిధ మీడియా సంస్థలతో మాట్లాడుతూ దీని మీద స్పందించారు. షర్మిల వ్యాఖ్యలు పూర్తిగా తప్పు, ఎవరో ఛార్జ్షీట్లో పేరు పెట్టండి అని చెబితే విచారణ సంస్థలు పేరు పెట్టవు, ఎవరో పిటిషన్ వేస్తే ఈ పేరు చేర్చండి అని చెప్పి ఎవరో పిటిషన్ వేస్తే అట్లా చేర్చరు, ఒకరు పిటిషన్ వేసినంత మాత్రాన చేర్చరు. కానీ ఇప్పుడు ఎవరో పిటిషన్ వేసినంత మాత్రాన ఆమె చెప్పింది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు పిటిషన్ వేశారని. రాజశేఖర రెడ్డి గారి పేరును ఛార్జ్షీట్లో మెన్షన్ చేయడానికి వ్యతిరేకంగా ఆయన పిటిషన్లు వేశారు. 2011 ఆగస్టులో ఛార్జ్షీట్లో పేరు చేరిస్తే 2011 డిసెంబర్లో ఆయన వాటికి వ్యతిరేకంగా పిటిషన్లు వేశారు. ఈమె అసలు అన్యాయం కాదు, ఇంతకు మించి మనకు దారుణం, దుర్మార్గం, మాట్లాడుకోవడానికి కూడా అసహ్యంగా అనిపిస్తుంది. అండ్ లక్ష్మీనారాయణ గారు ఏమంటారు అంటే, చనిపోయిన వ్యక్తిని ఛార్జ్షీట్లో ఎవరు చేర్చరు, నిందితుడిగా ఆయన పేరు, ఆయన ప్రస్తావన రావడానికి గల కారణం వాటిని మాత్రము మెన్షన్ చేస్తారు. అంతకుమించి వేరే వాళ్ళు ఎవరన్నా పేరు ఛార్జ్షీట్లో చేర్చమని చెప్పి సిబిఐని ఎవరు అడగరు. అలా ఎవరన్నా అడిగితే దాని మీద చేర్చాలని చెప్పి ఏమీ ఉండదు. షర్మిల వ్యాఖ్యలు అయితే తప్పు. నేను సిబిఐలో ఉన్నంత వరకు, నేను విచారణ అధికారిగా ఉన్నంత వరకు నా దగ్గర అటువంటి పిటిషను రాలే, అటువంటి పిటిషన్ ఏది ఎక్కడ పడను పడలే అని చెప్పి ఆయన విచారణ అధికారిగా ఏంది సుమారుగా చాలా రోజుల పాటు ఆయనే ఉన్నారు. నా దగ్గరికి ఏం పిటిషన్ రాలేదు, నేనున్నప్పుడు ఏ పిటిషన్ పడలేదు, ఆమె వ్యాఖ్యలు పూర్తిగా తప్పు అని ఆయన చెప్పినా నేను చెప్పినా మీరు చెప్పినా ఆ వ్యాఖ్యలు తప్పు అని రాజకీయ ఓనామాలు తెలిసిన వాళ్ళకైనా కూడా తెలుస్తాయి. కానీ మరి ఆమె ఎందుకు మాట్లాడుతుంది అని అంటే ఇంక అంతే చెప్పానుగా, ఈర్ష్య, అసూయ, కుళ్ళు, ద్వేషానికి మేడం బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. మరి బ్రాండ్ అంబాసిడర్ అగ్రిమెంట్ రద్దు చేసుకున్నంత వరకు ఆమె ఇటువంటి పంతా కొనసాగిస్తూనే ఉంటారు. మరి వాటితో ఉన్న బ్రాండ్ అంబాసిడర్ అనే కాంట్రాక్టు మేడం ఎప్పుడు రద్దు చేసుకుంటారో చూడాలి.